ఈ నెల వరల్డ్ ఐవీఎఫ్ డే కారణం వల్ల ఐయుఐ అండ్ ఐవీఎఫ్ మన మెడ్సీ ఐవీఎఫ్లో చాలా తక్కువ ధరకి ఈఎంఐ ఆప్షన్స్ తోటి అందిస్తున్నాము.
ప్రియురాలిని ఇంప్రెస్ చేయడానికి అనేక ఫోజులు కొడుతుంటారు బాయ్ ఫ్రెండ్స్. లేని డాంభికాలు ప్రదర్శిస్తుంటారు. మింగ మెతుకు లేకపోయినా గర్ల్ ఫ్రెండ్ ముందు రిచ్గా ఫోజులు ఇస్తుంటారు. Hyderabad కు చెందిన రోహిత్ కూడా తన గర్ల్ ఫ్రెండ్ని ఓ రేంజ్లో ఇంప్రెస్ చేయాలనుకున్నాడు. కార్లో రాజస్థాన్ తీసుకెళ్లాడు. ఇద్దరు చెట్టాపట్టాలు వేసుకుని తిరుగుతుండగానే వారి ముందు Hyderabad పోలీసులు ప్రత్యక్షమయ్యారు. You are under arrest అనగానే రోహిత్ నీరుగారిపోయాడు. ఇంతకీ రోహిత్ చేసిన తప్పేంటి? Let's watch.
ప్రేమికురాలని కార్లలో తిప్పాలి, జల్సాలు చేయాలి, దేశమంతా చుట్టేస్తూ విందు వినోదాలతో గడపాలి, అప్పుడే మజా వస్తుంది. లైఫ్ అంటే చాలా డిఫరెంట్గా ఉండాలని ఆలోచన చేశారు. మరి వీటన్నింటికీ డబ్బులు కావాలి కదా. అంత డబ్బు వారి దగ్గర లేదు. కష్టపడి సంపాదించేంత టైం కూడా లేదు. దాంతో ఏం చేయాలో పాలుపోక ఇద్దరు ఫ్రెండ్స్ దొంగలుగా మారారు. ఓ కారు దొంగిలించి ప్రియురాలుని ఎక్కించుకుని రాష్ట్రాల సరిహద్దులు దాటుతూ రాజస్థాన్ వరకు వెళ్లాడు. అక్కడ స్నేహితురాలితో చెట్టాపట్టాలు వేసుకుని విందు వినోదాల్లో మునిగి తేలుతుండగా ఫిలిం నగర్ పోలీసులు వచ్చారు. దాంతో అతడు షాక్ అయ్యాడు. ఆ షాక్ నుంచి తేరుకునేలోపే చేతులకు సంకెళ్లు వేశారు పోలీసులు. తమ ఆచూకీ వీళ్లకెలా తెలిసిందని ఆలోచిస్తుండగానే Hyderabad తీసుకొచ్చేశారు. ఈ నెల 16న అంగ్రీజ్ రోహిత్, హేమంత్ కలిసి ఓయూ కాలనీలో ఇంటి ముందు పార్క్ చేసి ఉన్న కారును దొంగిలించారు. కారు తీసుకుని తన స్నేహితురాలను ఎక్కించుకుని ఉడాయించారు. బాధితుడి ఫిర్యాదు మేరకు ఫిలింనగర్ పోలీసులు రంగంలోకి దిగి కారు కోసం గాలింపు చేపట్టారు. ఇద్దరు యువకులు కారును దొంగిలించి భోపాల్ దాటి రాజస్థాన్లోకి ప్రవేశిస్తుండగా పోలీసులకు సమాచారం వచ్చింది. దీంతో ఫిలింనగర్ పోలీసులు రాజస్థాన్ పోలీసు అధికారుల్ని కాంటాక్ట్ చేసి కారు లొకేషన్ షేర్ చేశారు. దీంతో టోల్ ప్లాజా దాటుతుండగా పోలీసులు రోహిత్, హేమంత్లను పట్టుకున్నారు. ఫిలింనగర్ పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసి కారు స్వాధీనం చేసుకున్నారు. వీరిద్దరిని విచారించగా దొంగిలించిన కారులో దేశంలోని వివిధ నగరాలను చుట్టేసి చివరగా రాజస్థాన్లోని జైపూర్లో విక్రయించి ఆ డబ్బుతో జల్సా చేయాలని పథకం వేసుకున్నామని వెల్లడించారు. కారుతో పాటు 3 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. టెక్నాలజీ సాయంతో రాష్ట్రాల సరిహద్దులు దాటినప్పటికీ కారును గుర్తించగలిగారు పోలీసులు.